హాయ్ ఫ్రెండ్స్, కూరగాయలు కొందామంటే బాబోయ్ ఆకాశాన్ని అంటాయి అబ్బా కూరగాయ రేట్లు అయితే. అసలు కూరగాయలు కొనే వశం లేదు, అసలు అంత రేట్లు. మార్కెట్లో దొరికేదే తక్కువ రేటు కూరగాయలు, అట్లయినా కూడా మస్తు రేట్లు అనిపిస్తున్నాయి మా బావకు. అందుకే కూరగాయలు కూడా కొనుక్కరాకపోయేసరికి కోడిగుడ్లు అయితే కొనుక్కొని వచ్చిండు. కోడిగుడ్లు ఏమైనా తక్కువ రేటు ఉన్నాయంటే కోడిగుడ్లు కూడా మస్తు రేటు. మా సైడ్ అయితే కోడిగుడ్డు ఒక్క కోడిగుడ్డు 8-7 రూపాయలకి అయితే అమ్ముతున్నారు. మరి మీ సైడ్ ఎట్లుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ముందుగా అనుకున్న ముచ్చట అబ్బా, కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయి, ఇక వాటిని ముట్టుకునే వశం అయితే లేదు. అందుకే మా బావ అయితే కోడిగుడ్లు కొనుక్కొస్తే కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు అయితే పెడుతున్నా. ఇక మార్కెట్ లోనే గంత రేటు ఉన్నాయంటే ఇక పల్లెటూర్లలో మారుబేరగాళ్ళ దగ్గర కొంటే మాత్రం ఇక అంతే ఆస్తులు అడుగుతారు కావచ్చు. ఒకప్పుడు బావి చుట్టూ కూరగాయలు ఎవరన్నా కూరగాయలు పెట్టుకునేది, బెండకాయ, టమాటా, వంకాయ ఇట్లాంటి కూరగాయలు పెట్టుకొని వాటితోటే పొద్దెల్ల తీసేది. కానీ ఈ టైంలో ఎవ్వరు వేయట్లేరు అసలు బాయిల కాడ. వేద్దామన్నా కూడా కోతులు దక్కనెత్తలేవు. సర్లే బాయిల కాడ అయితే కోతులు ఉంటాయి కదా, ఇంటి దగ్గర వేసుకుందాం అంటే ఇంటికాడ కూడా కోతులే ఉంటాయి. ఎక్కడ చూసినా గుంపులు గుంపులు ఉంటాయి, మనుషుల మీదకి అయితే ఎగబడతాయి. ఇక కూరగాయలు పెంచే వశం అయితే లేదు. అట్లా కూరగాయల రేట్లు ఉన్నాయని రోజు పులుసే తినలేము కదా, పులుసు తిన్నా కూడా మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి ఇట్లా తినాలి. ఎప్పుడో ఒకసారి తిన్నా కూడా రూపాయి 2 రూపాయల దగ్గర సేవ్ చేసినట్టు అవుతుంది కదా అని చెప్పి ఇట్లా చేసుకుంటాం. అయినా మీకు తెలిసిందే, కాకపోతే మళ్ళీ చెప్తానా వినుర్రి. మరి నా బిడ్డకు పులుసు అంటే మస్తు ఇష్టం అని మీకు తెలుసు కదా. ఇవాళ మంచిగా తిను తినని ఇబ్బంది పెట్టకుండా రెండు బుక్కలు ఎక్కువనే తిన్నది నా బిడ్డ. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఇక నా బిడ్డ ఇప్పుడు పులుసుని ఇష్టపడుతుందని ప్రతిరోజు పులుసు చేసి పెడితే అస్సలే మంచి కాదు, రోజులు కూడా మంచిగా లేవు పులుసు తింటే. అందుకే పులుసు ఎప్పుడో ఒకసారి చేసి పెడతా. ఎగ్గు పులుసు మాత్రం నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది. నేను కూడా రెండు బుక్కలు ఎక్కువనే తిన్నాను అనుకోండి అబ్బా. అవునండి, మీరు మీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేస్తారు, ఎలా ఏ కూర వండుతారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you. రండి మరి తినేద్దాం. కోడిగుడ్లు కూడా మీకోసం ఉడకబెట్టాను. Bye bye.